హలో అందరికీ, welcome back to Kala Vijay happy hub. ఇవాల్టి మన స్పెషల్ ఆలూ పరోటా చాలా బాగా వచ్చిందండి. చాలా స్మూత్గా, లేయర్గా, లోపల మన ఆలూ స్టఫ్ వచ్చేసి ఈక్వల్గా స్ప్రెడ్ అయిపోయింది. చపాతీ కూడా ఎక్కడ విరిగిపోయినట్లు చాలా బాగా వచ్చింది. ఇలా చాలా టేస్టీ అయిన ఈజీ రెసిపీ ఎలా చేయాలో తెలుసుకుందామా? పిల్లలకైతే చాలా ఇష్టపడతారు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఆలుని క్లీన్గా కడుగుకోవాలి. ఇలా క్లీన్గా కడుక్కున్న ఆలుని కుక్కర్లోకి వేసుకోవాలి. ఆలు మునిగేంత వరకు నీరు పోసుకోవాలి. మూత పెట్టేసి విజిల్ పెట్టి 3 విజిల్స్ వచ్చేదాకా వేయించాలి. ఒక ప్లేట్లో గోధుమ పిండి తీసుకోవాలి. కొద్దిగా ఉప్పు, కొద్దిగా వంట నూనె వేసుకుని తగినంత నీరు పోసుకుంటూ చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి పిండిని. మన చేతికి కొద్దిగా ఆయిల్ అంటించుకుని చపాతీ పిండికి ఇలా అంటించాలి. అంటించి ఒక మెత్తని క్లాత్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పిండిని నానబెట్టాలి. మనం ముందుగా ఉడకపెట్టుకున్న ఆలుని పొట్టు తీసేసి మెత్తగా స్మాషర్తో స్మాష్ చేసుకోవాలి. తర్వాత పసుపు, ధనియాల పొడి, కారం, ఉప్పు, గరం మసాలా అన్నీ తగినంత వేసుకొని చిన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని అన్నీ ఈక్వల్గా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, మనకు ఆలు పరోటాకి స్టఫ్ రెడీ అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. ఈ స్టఫ్ని పక్కకు ఉంచి మనం ముందుగా నానబెట్టుకున్న చపాతీ పిండిని తీసుకోవాలి. మనకు ఎంత సైజు పరోటా కావాలంటే అంత తీసుకొని ఇలా గుండ్రంగా చేసుకోవాలి. మధ్యలో స్టఫ్ పెట్టేకి వచ్చేలాగా చేసుకోవాలి. మనం ముందుగా చేసుకున్న ఆలు స్టఫ్ని బాల్స్ లాగా చేసుకొని ఈ చపాతీ పిండిలో మధ్యలో పెట్టేసుకొని క్లోజ్ చేసుకోవాలి. ఈ విధంగా ఎక్కడ ఆలు స్టఫ్ బయటికి రాకున్నట్టు క్లోజ్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా వచ్చిన పిండిని తీసి పక్కకు పెట్టాలి. నీట్గా బాల్ లాగా చేసుకొని చపాతీ ముద్దని మనం చపాతీలాగా ఒత్తేయడమే.
ఈ ఆలూ పరాటా చాలా నీట్గా, ఎక్కడ ఆలూ స్టఫ్ అనేది బయటికి రానట్టు గుండ్రంగా చాలా బాగా వస్తుంది. కరెక్ట్గా మనం ఎక్కడ పిండిని ఎక్కువ మెత్తగా కాకున్నట్టు స్టఫ్ని నీట్గా ఆలూని బాగా స్మాష్ చేసుకున్నామంటే చాలా బాగా వస్తుంది ఈ ఆలూ పరాటా. చాలా టేస్టీ కూడా. ఆలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇలా వెరైటీ వెరైటీగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా గుండ్రంగా చపాతీ తిక్కుకున్నట్టు తిక్కుకోవాలి ఆలు పరాటా. చూడండి, ఎక్కడ స్టఫ్ బయటికి రానట్టు ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ప్యాన్ పైన వేసేసి కాల్చుకోవాలి. కొద్దిగా బబుల్స్ లాగా వచ్చాక ఆయిల్ అంటించుకోవాలి. కొందరు ఎక్కువ ఆయిల్ ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. అసలు ఆయిలే వద్దన్న అనుకున్న వాళ్ళు అలానే ప్లెయిన్గా కూడా కాల్చుకోవచ్చు. ఇటుపక్క కూడా నేను కొద్దిగా ఆయిల్ అప్లై చేశాను. ఇలా రెండు వైపులా సరి సమానంగా కాల్చుకోవాలి. ఇలా కాలిన పరోటాని సర్వ్ చేసుకోవడమే. పరోటా అంటే కంపల్సరీ బటర్ వేసుకొని కొద్దిగా ఆవకాయ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. కావాలనుకున్న వాళ్ళు కొద్దిగా పెరుగు కూడా వేసుకోవచ్చు. చాలా స్మూత్గా వచ్చింది పరోటా, చాలా టేస్టీగా కూడా ఉన్నింది. మధ్యలో ఆనియన్స్ తగులుతూ అలా బటర్లో అంటించుకొని కొద్దిగా ఆవకాయ అంటించుకొని తింటే చాలా టేస్టీగా ఉంది పరోటా. అందరూ కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు కానీ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching. Bye.